కొంతమంది చతురస్రాకార పద్ధతిలో ఎకరానికి 40 మొక్కలు నాటుతున్నారు, 10 మీటర్లు పెట్టి రకరకాల అంతర పంటలు వేసి ఎకరానికి 6 లక్షల ఇన్కమ్ తీసే విధంగా ప్రణాళిక రూపొందిస్తూ ఉన్నారు.
చతురస్రాకారంలో 40 మొక్కలు అంతర పంటల వల్ల లాభమేనండి. ఎందుకంటే మీకు ఒక సంవత్సరం పామ్ ఆయిల్ టన్ను వచ్చి 23,000కి వెళ్ళిందండి. 23,000 అంతర పంటలు ఎందుకు మనకు వేస్ట్, ఓన్లీ పామ్ ఆయిల్ ఉంటే సరిపోతుంది. కొంతమంది తీసేసారు కోకోని. తీయటం వల్ల ఈరోజు పామ్ ఆయిల్ ఏమో టన్ను 13,000కి వచ్చింది, కోకో ఏమో కింట 10 లక్షల రూపాయలకి వెళ్ళింది. లక్ష రూపాయలకి వెళ్ళింది. ఇప్పుడు మొక్క పెంచాలంటే ఇప్పుడు మళ్ళీ టైం తీసుకుంటుంది కదండి, 5 సంవత్సరాలు.
మళ్ళీ 5 సంవత్సరాలు పట్టుద్ది.
అందు గురించే రైతులు కంగారు పడి ఏది మొక్క తీయకుండా వాళ్ళు బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తే ఏదో రోజు ఒక పంట మీద మాత్రం మనకి ఎక్కువ ఆదాయం తీయగలుగుతామండి. మనం ఒక భరోసా ఉంటుంది, ఒకటి పోయినా ఒక దాని మీదైనా మనం ఆదాయం ఎక్కువ తీయగలుగుతాం అనే భరోసా మనకు ఉంటుంది.
ఒక భరోసా ఉంటుంది. అంటే ఇది ఒక రకంగా నష్ట భయం లేని వ్యవసాయం.
నష్టభయం లేని వ్యవసాయం. పామ్ ఆయిల్ తగ్గిందనుకోండి కాపు, మన కోకో కవర్ చేస్తుందండి. 2 పంటలు ఉండటం చాలా ఉత్తమం అండి.
ఉన్న వనరులనే సమర్థవంతంగా వినియోగించుకుని అదే నీరు.
వినియోగించుకోవడం అదే నీరు, అదే భూమి, అదే మెన్యూరు, అదే అన్నిటికీ మేము సపరేట్గా ఏమి వేయమండి. డ్రిప్ ద్వారా ఇప్పుడు పాము గోల్డ్ ఎక్కిస్తాం, కోకో కూడా అదే ఉపయోగపడుతుంది. సపరేట్గా కోకో గంటు మెన్యూర్ వేయటం ఏమి ఉండదండి, ఎక్స్ట్రా స్ప్రే చేస్తాం అంతవరకు.